అయోధ్యలో రాముడు వచ్చిన వేళ అన్నీ శుభశకునాలే కనిపిస్తున్నాయి. తాజాగా పవిత్ర వారణాసి విశ్వనాథ ఆలయ ప్రాంగణంలోని gyanvapi డొల్లతనం ఏఎస్ఐ సర్వేలో బయటపడింది. అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలతో పవిత్ర కాశీ విశ్వనాథుడి ప్రాంగణంలోని gyanvapi కట్టడం కింద అతి పెద్ద హిందూ దేవాలయం ఉన్నట్టు అక్కడ సర్వే నిర్వహించిన భారత పురాతత్వ శాఖ ప్రకటించింది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా న్యాయస్థానానికి సమర్పించిన 839 పేజీల సుదీర్ఘ నివేదిక ఇందుకు సంబంధించి అనేక ఆధారాలు, ఫోటోలు, మెజర్మెంట్లతో సహా సంచలన విషయాలు వెల్లడించింది. జ్ఞానవాపిలో ప్రస్తుతం ఉన్న కట్టడానికి ముందు అక్కడ భవ్యమైన హిందూ దేవాలయం ఉన్నట్టు సుమారు 32 ఆధారాలను ఈ ఏఎస్ఐ తన నివేదికలో వెల్లడించింది. ప్రస్తుత కట్టడంలోని పశ్చిమ భాగంలో ఒక గదిలో లభించిన శాసనం ఔరంగజేబు కాలంలో ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించినట్టు ఉన్నదని పేర్కొన్నది. ఈ శాసనం పర్షియన్ భాషలో లిఖించి ఉన్నట్టుగా వివరించింది. ఈ శాసనాలతో పాటు ఆంజనేయ స్వామి, వినాయకుడు, శివలింగము, పానవట్టము, విష్ణు విగ్రహాలు ఉన్నట్టు ఫోటోలను కూడా వెల్లడించింది. వీటితో పాటు ఒక ఇసుక రాయితో చేసిన స్లాబ్పై దేవనాగరిలో రామ అన్న అక్షరాలు ఉన్నట్టు తెలిపింది. ఈ విగ్రహాలు 3 సెంటీమీటర్ల నుంచి 15 సెంటీమీటర్ల వరకు ఉన్నట్టు వెల్లడించింది. దీంతో కాశీ విశ్వనాథుని మందిర ప్రాంగణంలోని ఈ కట్టడం ఒక భారీ హిందూ దేవాలయ శిథిలాలపై నిర్మించినట్టు స్పష్టమైంది. ఈ విషయంలో దాదాపు 355 సంవత్సరాలుగా హిందూవాదులు చేస్తున్న పోరాటానికి ఇప్పటికి వాస్తవాలు వెల్లడయ్యాయి. దీనిపై సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చర్చనీయాంశమైంది.